హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ దేవిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతోనైతే మీ ముందుకైతే వస్తానండి. వీడియో ఏంటంటే, అసలు ఇంతవరకు చాలా అంటే చాలా చూసే ఉంటారు. లేడీస్ ఇంటి దగ్గర ఉండి ఆ బిజినెస్ ఈ బిజినెస్ చేయొచ్చు అది ఇదని చాలామంది చాలానే చెప్పుంటారు. కానీ నేను చెప్పింది ఇప్పటివరకు కూడా మీకైతే ఇప్పటివరకు ఎవరు చెప్పుండరు. కాబట్టి చూడండి, నేను ఎన్ని విధాలుగా మీకు చూపించాలనుకుంటున్నానో, మనీని ఎలా ఎర్న్ చేయొచ్చు ఇంటి దగ్గర ఉండి. చాలా కొద్దిపాటి అమౌంట్తోనే మనం మంత్లీ కొంచెం కొంచెం అమౌంట్ని ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది నేను ఇందులో చూపించాలనుకుంటున్నానండి. మనీ ఎర్నింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ వచ్చేసి హోటల్స్ అండి. హోటల్స్ తర్వాత ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉంటాయి కదా, అవి. ఏంటి ఇవి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఇవే ఎందుకు చెప్తున్నానంటే, వీళ్ళకి రోజువారీ ఫుడ్ ప్రిపరేషన్ కాబట్టి ఇవి చాలా చిన్న చిన్నవండి ఈ హోటల్స్ అనేవి, ఫాస్ట్ ఫుడ్ అనేవి. వీళ్ళు ఏం చేస్తారంటే రోజువారీ ఫుడ్ అనేది మనకి వండుతూ ఉంటారు కదా, దానివల్ల వాళ్ళకి మనీ అనేది ఏ రోజు అమౌంట్ ఆ రోజు వచ్చేస్తుంది. వాళ్ళకే బాగా అమౌంట్ అయితే అవసరం ఉంటుందండి. ఇలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల, మీ ఇంటికి చుట్టుపక్కల ఎవరైనా ఉన్నవాళ్ళు తెలిస్తే కనుక వీళ్ళకి మినిమంలో మినిమం ఒక 10,000 వాళ్ళకి అవసరం ఉంటుందండి. మ్యాక్సిమం ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వేల లక్షల లక్షలు వాళ్ళ దగ్గర అమౌంట్ అనేది ఇన్వెస్ట్ అదే ఉంచుకొని బిజినెస్ అనేది చేయరండి. వాళ్ళు ఏంటంటే రోజువారీ కొంచెం అమౌంట్ తీసుకోవడం, దానిలోనే అన్నిటికీ వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నిటికీ పే చేసేయడం, ఈవినింగ్ వాళ్ళకి ఎంతైతే మనీ సేవ్ అవుతుందో అందులోనే ఈ కట్టేటివి ఏమైనా ఉంటే అన్నీ కట్టేసుకోవడం, రోజువారీ బిజినెస్ లెక్కే వీళ్ళు చూసుకుంటారండి. అంటే హోటల్స్ అంటే ఏదో నేను పెద్ద పెద్దవి అనట్లేదు, మినిమం చిన్న చిన్నవి కర్రీ పాయింట్స్ అయినా ఇలాంటివి. మనం మినిమం సిటీలోనే ఉంటాం కాబట్టి మనకి చుట్టుపక్కల ఎక్కువ అవసరం లేదు, ఒక 10 ఒక 5 అలా హోటల్స్. ఇలా వాళ్ళకి 10,000 అయితే ఎవరొక్కరు అడుగుతారండి. ఈ 10,000 వాళ్ళకి ఇచ్చేటప్పుడు మనం మార్జిన్ ఎలా పెట్టుకోవాలంటే, ఎక్కడైనా ఇప్పుడు ఉన్న పద్ధతి నేను చెప్తున్నాను. 10,000 మనం వాళ్ళకి ఇయ్యమండి. 1,400 అయితే మనం అందులో నుంచి తీసేసుకుంటాం. తీసేసి వాళ్ళకి మనం ఎంత ఇస్తామంటే 8,600 మాత్రమే ఇస్తాం. అర్థమైందా? కానీ వాళ్ళు మనకి పే చేసేది ఎంత పే చేస్తారనుకున్నారు? మనం ఇచ్చేది ఇంత, కానీ వాళ్ళు మనకు పే చేసేది 10,000 పే చేస్తారు స్టార్టింగ్ నుంచి డైలీ 200-200 అండి. డైలీ 200, డైలీ 200 చొప్పున మనకి పే చేస్తూనే ఉంటారు. ఈ మనం ఇవ్వము అమౌంట్, ఈ అమౌంట్ని 10,000 లెక్క, కానీ మనం వాళ్ళకి ఇచ్చేది 8,600. కానీ వాళ్ళు ఆ నెక్స్ట్ డే నుంచే మనకి పే చేసేది అమౌంట్ 200, 200, 200 అలాగా మనకి పే చేస్తూనే ఉంటారు అమౌంట్. ఇలా 200-200 పే చేయడం వల్ల ఏమవుతుందంటే అండి, ఒకవైపు మన అమౌంట్ మనకు వచ్చేస్తూనే ఉంటుంది. ఆల్రెడీ మనం ఒక 1,400 అయితే ఇందులో నుంచి సేవ్ చేసుకున్నట్టే కదా. ఈ 1,400కి మళ్ళీ ఈ 200, 200 అన్నీ మళ్ళీ కలిపితే మళ్ళీ ఇలా ఒక హోటల్ ఏముంది, ఇలా 2-3 హోటల్స్కి మనం ఇలా ఇచ్చుకోవచ్చు అమౌంట్. ఒక 30,000 మీరు దగ్గర పెట్టుకుంటే ఇలా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇలాగ రోజు మనకి ఇంత మనీ అనేది ఎర్న్ అవుతుందండి. ఖాళీగా ఉన్నాం, ఖాళీగా ఉన్నాం, ఇంటి దగ్గర లేడీస్ ఏం చేయట్లేదు అనుకుంటాం మనం. కానీ సరే అక్క, ఇప్పుడు ఈ 10,000 ఎలా వస్తుంది, వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి కదా అని అనుకుంటారు. ఇప్పుడు ఒకటండి, మనం ఇప్పుడు ఏంటంటే గోల్డ్ కొనడానికి ఏంటి బీరువాల్లోని బట్టల కింద ఇంకెక్కడో ఎక్కడో ఎక్కడో ఇంకా సంథింగ్ సంథింగ్ అలాగా మనం ప్రతి మంత్ ఏదో 10,000 10,000 సేవ్ చేస్తూనే ఉంటాం కదండి. ఇవైతే మనకి అలా సేవ్ చేస్తే ఏమవుతుంది, ప్రతి మంత్ ఎంతో కొంత అమౌంట్ అయితే అవుతుంది, కానీ ఇది పెరగదు కదా. ఇలా 10,000 10,000 దాచుకుంటూ వెళ్తాము, కానీ ఏం సుఖం ఇంట్లో అలా బీరువాలో పెడితే దేనికైతే యూజ్ ఉండదు కదా. ఇలా ఉన్న మనీని ఇలా యూజ్ చేసుకోండి, మనం ఏం తప్పు చేయట్లేదు కదా.
మనకి తెలిసిన వాళ్ళతోని ఎవరినైనా ఒక 4, 5 ఇలా కర్రీ పాయింట్స్, హోటల్స్ ఇలాంటివి ఏమైనా చూసుకొని ఇలా మనీ ఇచ్చి, ఏముందండి ఇప్పుడు అన్నీ ఫోన్పేలే కదా, డైలీగా ఆయన 200-200 వేసేస్తూ ఉంటారు. నమ్మకమేనండి. అది కూడా కరెక్ట్గా పే చేసే వాళ్ళకే. పే చేయకపోతే వెళ్ళి గట్టిగా డిమాండ్ చేస్తే మన అమౌంట్ మనకి మొత్తం ఒకేసారి 10,000 ఎలాగోలాగా వాళ్ళ దగ్గర మనం అంటే ఇచ్చేటప్పుడు కొంచెం ఏ ఒకటైతే పేపర్స్ ఏదో ఒకటి రాసుకొని అయితే మినిమం ఇస్తాం కదండి. మరీ అంత ఘోరాతి ఘోరంగా అయితే మనం ఇయ్యం కదా. ఇది నా ఆలోచన. ఇలా చేస్తే ఏమైందంటేనండి, అలాగా బీరువాలో పెట్టిన అమౌంట్ మనకి పెరగదు, ఏం అవ్వదు, అది యూజ్ అనేది ఏం ఉండదు. నన్ను అడిగితే నాకున్న ఆలోచనని మీకు చెప్తున్నానండి. మీకు కూడా కొన్ని ఆలోచనలు అయితే ఉంటాయి, దాన్ని మీరు అలా ఎలా ఫాలో అవుతారనేది అది మీ ఒపీనియను. నాకైతే ఇదొక మంచి ఐడియా లెక్కే అనిపిస్తూ ఉంటుంది. సరే, ఇలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి ఇవ్వడం మనకి ఇష్టం లేదు, ఇదేదో పెద్ద రాంగు అనుకుంటే ఇంకో పద్ధతిలో కూడా ఈ మనీని మనం ఇలా ఎవరికైనా ఇప్పుడు చూడండి, ఇలా 10,000 అనుకోండి, ఇలాంటి 10,000 సరే నీ దగ్గర ఉన్నాయి 10,000 ఫస్ట్ మంత్లో, కానీ ఈ 10,000 వేరే ఎవరికైనా ఇంట్రెస్ట్కి అమౌంట్కి ఇస్తే సరే ఒక 200 అయితే వస్తాయి మంత్ అంతటికి. కానీ వాళ్ళకి 10,000 అవసరం ఉండదు కదా, ఒక 50,000 అయితే అవసరం ఉంటుంది. కానీ నీ దగ్గర 50,000 ఉండదు, ఏం చేస్తావు? నీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ లేకపోతే సిస్టర్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, ఇలా గోల్డ్ కోసమో దేనికోసమో దానికోసం మనీ మినిమం ఇప్పుడున్న లేడీస్ అండి ఎవ్వరు మినిమం అమౌంట్ మెయింటైన్ చేయకుండా అయితే ఎవ్వరు ఉండరు. ఏదో మనం ఎవరైనా డబ్బులు అడిగేటప్పుడు సింపుల్గా లేవని అనేస్తాం, కానీ అది పొరపాటు. ఎవ్వరు మినిమం వాళ్ళ పర్సనల్ ఖర్చులకి మినిమం అమౌంట్ లేకుండా ఎవ్వరు మెయింటైన్ అయితే చేయరు, నేను పక్కా చెప్తున్నాను. ఇలా దాచేస్తే అవి ఎలాగా పెరగవు. ఇలా ఒక 5 మెంబర్స్ మీ వాళ్ళే, మీ చెల్లెళ్ళు, అక్కలు, మీరే కలిసి ఇలా 5 మెంబర్స్ కలిస్తే ఎంత అవుతుందండి? ఒక 50,000 అవుతుంది. అలా ఎవరో ఒకరు అవసరం ఉన్న వాళ్ళకి తీసుకోండి. అప్పుడు మొత్తం అమౌంట్ ఎంత వస్తుందండి? 2 రూపీస్ ఇంట్రెస్ట్కి ఒక 1000 రూపాయల అమౌంట్ అయితే వస్తుంది. అది మీ 5 మెంబర్స్ 200-200 అయితే పంచుకోండి, అందరికీ షేర్ చేసుకోండి. ఒకరి మీద నమ్మకం పెట్టి మొత్తం అమౌంట్ని ఒకరి దగ్గర ఇన్వెస్ట్ చేయండి. ఖాళీగా డబ్బును ఒక దగ్గర మనం దాచిపెడితే అది ఏమీ యూజ్ ఉండదు. ఇలా రావడం వల్ల మనం ఏ గోల్డ్కైనా పే చేసుకోవడానికైనా కొంచెం అమౌంట్ అయితే మనకి పెరుగుతూ ఉంటుంది కదండి, ప్రతి మంత్ 200-200 200-200 అలాగన.
మళ్ళీ ఇవి కలిపి మళ్ళీ అందులో కలుపుకోవచ్చు ఆ అమౌంట్ని. మన దగ్గర ఉన్న 10,000 అదే అంటారు కదా, ఒక వేలుకిని 5 వేలకి తేడా అంటారు కదా. చూడండి, స్ట్రాంగ్గా ఉంటుంది ఇలా 5 వేలు ఉంటే, ఇలా ఒక వేలుకి అలా 5 మెంబర్స్ కలిసి ఆ విధంగా ఏదైనా మనీని ఒక దగ్గర ఎవరొకరికి ఇంట్రెస్ట్కి ఇవ్వడం అలాంటివి అయితే నేర్చుకోండి. ఇదండి నేను ఎందుకు అంటున్నానంటే ఈ 3 పద్ధతుల్లోనూ కానీ మనం మనీని ఒక ఆలోచన విధంగా మనం సేవ్ చేసుకోగలిగితే మనకున్న ఆ కొద్దిపాటి 10,000తోనే ప్రతి మంత్ మినిమంలో మినిమం ఒక 200, 400, 1000 అలా మనీ అనేది మనకి ఎర్న్ అవుతూ ఉంటుంది. అర్థమైందండి? మనం వేరే విధాలుగా చాలా విధాలుగా మనీ అనేది మనం దాస్తూ ఉంటాము. ఇదొక సింపుల్ మెథడ్ కదా. మనం ఖాళీగా పర్సల్లోని బీరువాల కింద ముక్కుపోయేటట్టు దాచే అమౌంట్ని ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు కదా. ఒక నా ఆలోచన మీకు చెప్పానండి. మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. మీకు ఎవరికైనా నచ్చి ఉంటే వెళ్ళే ముందైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ దయచేసి అయితే చేయండి. రిక్వెస్ట్గా అడుగుతున్నాను. మీరు నా ఫ్యామిలీ కాబట్టే ప్రతిదీ మీకు అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను ప్రతిదీని. ఓకేనండి, అందరికీ బాయ్.